హాయ్ ఫ్రెండ్స్, ఇంకా మేము ఎండాకాలంలో ఊరికైతే పోయినాం కదా. మేము పోయినాక రెండు మూడు రోజులకైతే మా డాడీ చాలా మామిడికాయలు తీసుకొచ్చిండు అనమాట. ఇంకా మా పెళ్ళైన కొత్తలో ఇన్ని గనం మామిడికాయలు తెస్తే అవన్నీ మక్కేస్తుండే మా అమ్మ. ఒక కాటన్లో వేసి ఒరగడ్డేసి అయితే వీటిని పాటేస్తుండే. పాటేస్తే అవి పండ్లు అవుతుండే అనమాట. అట్లా వేసుకున్న పండ్లు అయితే చాలా టేస్ట్ ఉంటుండే. ఇంకా ఈ మధ్య కాలంలో అయితే పౌడర్ వేస్తుండ్రు, కెమికల్ పౌడర్ వేస్తే అవి పండ్లు అయిపోతాయి రెండు మూడు రోజుల్లో అయితే. ఇంకా అప్పుడైతే వరిగడ్డిలో కానీ లేదంటే చింతపోల ఆకుల్లో కానీ అయితే ఇట్లా వేసి పెడుతుంటాం అనమాట. పండ్లు మంచిగా అవుతుండే, టేస్ట్ కూడా చాలా బాగుంటుండే అనమాట. అప్పుడు ఇట్లా చేతులలాగా అయితే పండ్లు ఇచ్చేవాళ్ళు. ఈ చేతుల్లో ఐదు, ఈ చేతుల్లో ఐదు అయితే లెక్కేసి చేతులు లెక్క అయితే అమ్మేవాళ్ళు అనమాట. మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే మాత్రం మా డాడీ ఇట్లా వంద రెండు వందల మామిడి పండ్లు అయితే తీసుకొస్తుండే. ఇంకా తీసుకొచ్చిన తర్వాత అవి రోజు నాలుగు ఐదు అయితే తినేవాళ్ళము. అప్పుడు ఇట్లా అమ్మేవాళ్ళు. ఇప్పుడైతే కేజీల లెక్క అమ్ముతుండ్రు. అప్పుడు చెట్లు ఉన్నోళ్ళు ఇట్లా వరిగడ్డిలో మక్కేసి పాటేసి అయితే అమ్ముతుర్రు అనమాట. ఇప్పుడైతే వేరే అయిపోయింది, కెమికల్ ఫ్రూట్స్ అయిపోయినాయి అన్నీ. ఇంకా మా చిన్న చెల్లి, మా చెల్లి వాళ్ళ కూతురు కూడా నాకైతే హెల్ప్ చేస్తుంది. పండ్లన్నీ మేము కొంచెం గట్టిగా ఉన్న పండ్లు, కొంచెం పండ్లైన పండ్లన్నీ పక్క పక్కన ఏరేసినాం అనమాట. ఇంకా కొన్ని పచ్చడి పెట్టాలా ఏం చేయాలని ఆలోచనలోనే ఉన్నాము. ఇంకా కొన్ని పండ్లు అయితే పక్కన పెట్టేసుకున్నాం. అక్కడ తినేవాళ్ళు తింటున్నారు, మా ఆయన మా చెల్లెళ్ళు వాళ్ళైతే తింటుర్రు. పండ్లు అయితే చాలా టేస్ట్ ఉన్నాయని చెప్తుర్రు అనమాట. ఇక మా పొట్టిదేమో పండ్లు పండ్లు అన్నీ పక్కన పెట్టేసుకోవడమే స్టార్ట్ చేస్తుంది. ఇంకా మా ఆయనేమో ఎక్కువ మొత్తం అయితే మక్కేసేయండి, కారంకి అయితే మళ్ళీ తెచ్చుకుందామని అయితే చెప్తున్నాడు. ఎందుకంటే ఏ సీజన్లో దొరికే ఫ్రూట్స్ ఆ సీజన్లో అయితే ఖచ్చితంగా తినాలి. ఇంకా మామిడి పండు అంటే రాజులకే రాజు కాబట్టి ఖచ్చితంగా మనం మామిడి పళ్ళని అయితే ఎక్కువ మోతాదులోనే తింటాము. వేరే పండ్లు అయితే తక్కువ తింటాం, కానీ ఇవైతే సీజనల్ ఫ్రూట్స్ కాబట్టి చాలా ఇష్టం అనమాట. ఇంకా మామిడి పండు అంటే ఇష్టపడని వాళ్ళు అయితే ఎవ్వరు ఉండరు. ఇంకా ఇవి కొంచెం పండ్లలాగా ఉన్నాయని పక్కన పెట్టేసుకున్నాము. ఈ పొట్టిదైతే మామిడి పళ్ళు అంటే దీనికి ఇష్టం అంట. అమ్మమ్మ మొత్తం పండ్లు మక్కేసేయే, మనం పండ్లే చేసుకొని తిందాము, ఇట్లా పిసుక్కొని పిండుకొని తిందామని అయితే చెప్తుంది అది. ఇంకా సర్లే పచ్చడికైతే మళ్ళీ తెచ్చుకుందామని చెప్పేసి మొత్తం పండ్లు అయితే మక్కేయడానికి ట్రై చేస్తున్నాం.